Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా మీకు ఒక కొత్త టమోటా తోట కాదండి, ఒక వింత టమోటా తోట ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నాను అని చెప్పొచ్చు. అండ్ కొత్తది కంటే పాత టమోటా తోటే కొత్త టమోటా తోటలాగా ఉంది అని కూడా చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఎందుకు ఇలా అంటున్నాను అంటే కనుక ఈ టమోటా తోట నుంచి ఆల్రెడీ 10 కటింగ్లు కంప్లీట్ చేసుకుందండి. అంటే 10 కటింగ్స్ అనేది పడ్డాది అని చెప్పొచ్చు. సో ఇక తోట ఇన్ఫర్మేషన్కి అండ్ ఫార్మర్ అన్న ఇన్ఫర్మేషన్ విషయానికి వస్తే కనుక ఇది వచ్చేసి మదనపల్లి ఏరియాకి సంబంధించినటువంటి టమోటా క్రాప్ అండి, మదనపల్లి మండలం. అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి ఎస్ రామకృష్ణారెడ్డి. అండ్ వాళ్ళ కొడుకు అంటే సన్ వచ్చేసి ఎస్ మదన్ మోహన్ రెడ్డి అండి. అండ్ సిటిఎం అంటే ఫుల్ నేమ్ వచ్చేసి చిన్న తిప్ప సముద్రం అండి. ఫుల్ నేమ్ అంటే విలేజ్ నేము చిన్న తిప్ప సముద్రం. అండ్ మదనపల్లి మండలం, అన్నమయ్య డిస్టిక్. వెరైటీ వచ్చేసి సాహో అండి. అండ్ ఈవినింగ్ కొన్ని ఫొటోస్ అయితే షేర్ చేశాను గ్రూప్లో. అండ్ ఈ వెరైటీ ఏంటో కనుక్కోండి, ఇత్తనం చాలా మంచిగా వచ్చిందంటే పంట బాగా వచ్చింది అని చెప్పారు. సో ఈ వెరైటీ వచ్చేసి సాహో. అండ్ ఏరియా వచ్చేసి 35 కుంటల్లో పెట్టారండి. అండ్ సోయింగ్ అంటే పెట్టిండే డేట్ అంటే విత్తనం సారీ మొక్క నాటిండేది డేట్ వచ్చేసి జూన్ 3 అండి. 85 డేస్ అయింది. అండ్ 10 కటింగ్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. Day after day cutting timing కూడా వాళ్ళు ఫిక్స్ చేసుకొని డే ఆఫ్టర్ డే కటింగ్ అనేది కట్ చేశారనమాట, అంటే కటింగ్ అనేది చేసుకున్నారనమాట. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్నారు, క్లియర్గా చూపిస్తున్నారు. అండ్ 10 కటింగ్లు అయితే అయిపోయిందండి. అండ్ ఈరోజు కూడా థ్రెడ్ అనేది కడుతున్నారు. అండ్ అక్కడ మనుషులు వర్క్ చేస్తున్నారు అనేసి అక్కడ కాకుండా అంటే పక్కన వచ్చి వీడియో తీశారనమాట ఈరోజుదే. సో అది కట్టిండేది ఇక్కడ పిక్ అనేది యాడ్ చేస్తాను మీకు. సో ఇక్కడ చూడండి ఇంకా ఎంత హైట్ అనేది వెళ్ళిందో. అండ్ నెక్స్ట్ కటింగ్ కాకుండా అండ్ నెక్స్ట్ క్రాప్ కూడా ఈ తోట నుంచినే తీస్తున్నారనమాట ఫార్మర్ అన్న. ఈ అన్న మెయిన్ ఇంటెన్షన్ ఏమంటే కనుక ఎకరాలు ఎకరాలు కాకుండా కొంచెం ప్లేస్లోనే టమోటా పెట్టి వాటికి మంచి అంటే ఫర్టిలైజర్స్ కానీ స్ప్రేయింగ్స్ కానీ ఇచ్చి మంచిగా పంట పండించి సో మంచి దిగుబడి తీసుకురావాలి అనేది ఈ అన్న యొక్క ఇంటెన్షన్ అండి. సో ఈ అన్న ఫార్మర్స్ అన్న వాళ్ళకు కూడా షేర్ చేసే ఇన్ఫర్మేషన్ ఏమి అంటే కనుక ఇదే. అంటే ఎకరాలు ఎకరాలు 10 ఎకరాలు 5 ఎకరాలు ఇలా కాకుండా 1 ఎకరం 2 ఎకరాల్లో టమోటా అనేది సాగు చేసి సో మంచిగా పంట తీస్తే అదే మనకి బెనిఫిట్, మంచి బెనిఫిట్ అని చెప్తారు ఈ ఫార్మర్ అన్న. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఈ ఫార్మర్ అన్న వచ్చేసి అంగళ్ళు టమాటో మార్కెట్కి ఈ టమోటా అనేది తీసుకెళ్తున్నారు. అండ్ 900 అండ్ అంటే మార్కెట్లో టాప్ రేటే వెళ్తున్నాయండి మా టమోటాలు, అంత క్వాలిటీతో ఉన్నాయి అని కూడా చెప్పారండి. అండ్ మచ్చ ఇలాంటివి అయితే ఏమాత్రం లేవు, మంచిగా అంటే స్ప్రేయింగ్స్ అనేది టైం టు టైం ఇస్తున్నాము అని. అండ్ ఈరోజు ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి రైన్ అంటే చిన్న తేలికపాటి వర్షం అయితే పడుతోందండి. అండ్ ఈరోజు మార్నింగే స్ప్రేయింగ్ ఇచ్చేసి వచ్చాము. సో ఈ వర్షం అనేది బాగా దెబ్బ తీస్తుంది, బట్ మేము స్ప్రేయింగ్ ఇచ్చినందువలన ఎటువంటి ప్రాబ్లం ఉండదు తోటకి అని చెప్పారండి. అండ్ టోటల్గా 85 డేస్కి గాను 18 స్ప్రేయింగ్స్ ఇచ్చానండి అని చెప్పారండి ఫార్మర్ అన్న వచ్చేసి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లోకి వచ్చి క్వశ్చన్ చేయండి, వాటికి ఆన్సర్ కూడా చేస్తాను. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ ప్రతి ఒక్క ఫార్మర్ అన్నా కూడా క్వాలిటీతో టమోటా పండించాలి. అండ్ ఎకరాలు ఎకరాలు కాకుండా కొంచెం మోతాదులో పెట్టి మంచిగా క్వాలిటీ మెయింటెనెన్స్ చేయాలి అని నేను కూడా తెలియజేస్తున్నానండి మన ఛానల్ తరపు నుంచి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video.